Sir, Collector Kadapa, sir. Sir, we have two issues, sir. One is commercial horticulture Kadapa జిల్లాలో చాలా యాక్టివ్గా ఎక్స్పాండ్ అవుతా ఉంది సార్. అండ్ ప్రొడక్టివిటీ కూడా బాగా పెరుగుతూ ఉంది sir. Every year on year productivity is also growing, sir. But one challenge which we are continuously facing, sir, is about the market intelligence, sir. Because, sir, all these days, sir, now we are reactive mode. Whenever an issue comes, sir, we are reacting, sir. But we don't have a market intelligence, especially for the commercial horticulture products, sir. For example, sir, banana గానీ, sir, దానిమ్మ గానీ, let's say even vegetables, and then chrysanthemum, sir, because we supply a lot of chrysanthemum to Bangalore market, sir, Chennai market, sir, even Delhi market, sir. So ఆ స్పెషలైజ్డ్ ఇన్పుట్స్ అనేది కొంచెం మనం డెవలప్ చేయాలి.
ఇక్కడ శ్రీనివాస రెడ్డి.
Sir, good afternoon sir.
ఇప్పుడు ముగ్గురిని కన్సల్టెంట్స్ కూడా పెట్టుకున్నాం. మీకు అందరికి ఒక అవగాహన ఉండాలి. ఇంకా department is unable to communicate to them. నాకు అది కనపడుస్తూ ఉంది.
అందరూ ఇక్కడే ఉన్నారు సార్.
వాళ్ళు ఉన్నారు కానీ వీళ్ళ కమ్యూనికేట్ కాలేదు. ఈరోజు మనం ముగ్గురిని first time Deloitte and also KPMG,
And EYS.
KPMG and E&Y sir.
EY.
E&Y, KPMG, Deloitte ముగ్గురిని పెట్టుకున్నాం. డెలాయిట్ వచ్చి ఏ వర్క్ చేస్తున్నారు?
సార్, డెలాయిట్ ఏమో agriculture, horticulture and marketing sir.
మనకు అగ్రి
Agriculture, horticulture, marketing పెట్టుకున్నాం.
E&Y fisheries and livestock is KPMG.
KPMG live stock పెట్టాం, ముగ్గురిని పెట్టాం. అదే మరి గేట్స్ ఫౌండేషన్ కూడా టెక్నాలజీ వరకు వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. అగ్రి వాచ్ని కూడా పెట్టుకున్నాం. మీరు ఇక్కడ ఆల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, మీ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ నేను చెప్తున్నా, మీరు యాక్షన్ ప్లాన్ తయారు చేసి మీరేదో కిందికి పంపించడం కాదు, అందరికీ సెన్సిటైజ్ చేయడం మీ రెస్పాన్సిబిలిటీ. నేను మొన్న కూడా ఒక మీటింగ్ పెట్టుకొని చాలా స్పష్టంగా చెప్పాం. మేము ఆలోచించేది ఒక 2-3 సంవత్సరాలు అన్ని డిపార్ట్మెంట్ కంటే అగ్రికల్చర్ మీద చాలా ఫోకస్ చేయాలి. అగ్రికల్చర్ ఎంత కష్టపడినా కూడా అన్సర్టనిటీస్ ఎక్కువ వస్తున్నాయి. మనం ఒక చిన్న పని చేసాం కాబట్టి కొంచెం ఇంప్రూవ్ అయ్యాం. నేను వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నుంచి రాయలసీమ హార్టికల్చర్, ఆంధ్ర మొత్తం కోస్టల్ ఆంధ్రాలో అక్వాకల్చర్, టోటల్ కమర్షియల్ క్రాప్స్కి వెళ్ళాలని ఫస్ట్ నుంచి చేస్తున్నాం. అందుకే ఈరోజు దేశంలో మీరు చూస్తే highest fruits Andhra Pradesh, highest aquaculture Andhra Pradesh, Araku coffee నుంచి కమర్షియల్ క్రాప్స్లో కూడా మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేదంటే ఆ క్లారిటీ ఉండాలి. ఇందులో కూడా అన్సర్టనిటీస్ వస్తున్నాయి. మార్కెటింగ్గా ఇంటెలిజెన్స్ స్ట్రెంగ్తన్ చేయాలి. అదే మరి మనం ప్లాన్ చేసిన తర్వాత ఒకేసారి 2-3 ఉన్నాయి, కొన్ని వన్ సీజన్ క్రాప్స్ ఉంటాయి.
కొన్ని పెరినియల్ క్రాప్స్ ఉంటాయి. ఇప్పుడు పామాయిల్ ఉంది, ఇప్పుడు వేస్తే అది కంటిన్యూగా వస్తూ ఉంటుంది. మ్యాంగో ఉంది, అంతే, ఆరెంజెస్ ఉన్నాయి. ఇలాంటి క్రాప్స్ అన్ని ఒకసారి పెడితే ప్రొడక్టివిటీ, మార్కెటింగ్ చూసుకోవడం తప్ప వేరే ఇది ఉండదు. కానీ డొమెస్టిక్ మార్కెటే మొత్తం మీట్గా లేవు. ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రోడక్ట్స్ అన్ని తినే పరిస్థితులు లేరు. అక్కడి నుంచి నేషనల్ మార్కెట్, నేషనల్ మార్కెట్ కూడా సాచురేషన్ వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంటర్నేషనల్ మార్కెట్, ఇంటర్నేషనల్ మార్కెట్ పోవాలంటే ఇంటర్నేషనల్ మార్కెట్కి సంబంధించిన క్వాలిటీ, క్వాలిటీ పారామీటర్స్లో మళ్ళా ఫెర్టిలైజర్స్ ఎక్కువ వేసి, పెస్టిసైడ్స్ ఎక్కువ వేస్తే ఆటోమేటిక్గా ఇప్పుడు సర్టిఫికేషన్ చూస్తున్నారు, రెసిడ్యూ చూస్తున్నారు, రిజెక్ట్ చేసేస్తున్నారు. That is where collectors మీరంతా కూడా ఎఫ్పిఓలు పెట్టి బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి, అందుకే ఇప్పుడు మేజర్ ప్లేయర్స్ కూడా తీసుకొస్తున్నాం. నేను చెప్పిన 40,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటర్వీన్ అయితే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్కి ఏది వాటర్ కానీ, మైక్రో ఇరిగేషన్ కానీ, అదే వారికి లాజిస్టిక్స్ కానీ, క్రాప్ని పెంచడానికి కానీ ఇవన్నీ పెడితే ఒక 60,000 నుంచి 70,000 కోట్ల రూపాయల దగ్గర దగ్గర ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ రావాలి. ఆ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లో లాజిస్టిక్స్ అంతా కోల్డ్ చైన్ లింక్ కానీ, లేకపోతే ప్రాసెసింగ్ కానీ, ఎక్స్పోర్ట్స్ కానీ, అలాంటి ప్లేయర్స్ అందరూ రావాల్సిన అవసరం ఉంది. ఈ రెండు వస్తే అప్పుడు హార్టికల్చర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఈరోజు ఉదాహరణకి ఇంత మునుపు కూడా పెట్టారు మీకు మన వాళ్ళు చెప్పినప్పుడు, మ్యాంగో ఉంది. ఒక ఫ్రూట్ కవర్ ఒకటి వాడితే సేమ్ క్రాప్ డబుల్ అవుతుంది రేట్, సైజు పెరుగుతూ ఉంది, క్వాలిటీ ఇంప్రూవ్ అవుతూ ఉంది, then damage తగ్గుతూ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అది టేబుల్ వెరైటీ కింద ఇంటర్నేషనల్ మార్కెట్లో బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇలాంటివి pre harvesting, post harvesting, during harvesting best practices ఏవి ఉన్నాయో అవన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చేస్తున్నాం, దానివల్ల కొంతవరకు ఫలితాలు వస్తున్నాయి, కానీ ఇది చాలదు. ఈ విషయం అందరూ కలెక్టర్స్ గుర్తుపెట్టుకోవాలి, ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడుండే కన్సల్టెంట్స్ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఏం చేశారో అది కన్సల్టెంట్స్ ఎప్పుడు కూడా ఐడియాస్ ఇస్తారు, లేకపోతే కన్సల్టెంట్సే పెద్ద పెద్ద కంపెనీలు పెట్టేవాళ్ళు. వాళ్ళు ఇచ్చేది ఐడియాస్ వరకే, దానికి ఓనర్షిప్ తీసుకోవాల్సింది మీ బాధ్యత. మీరు లీడర్షిప్ ఇవ్వాలి. ఆ లీడర్షిప్ ఇస్తే it is possible. మీరు ఇప్పుడు నన్ను ఇక్కడ కలెక్టర్స్ మాట్లాడుతున్నాం, మీరు ఆ డిపార్ట్మెంట్ని వదిలిపెట్టకూడదు.
మీ ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు వాళ్ళని కనబడాలి. ఏం చేశారు చెప్పాం కదా. ఇప్పుడు వస్తే ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూస్తే వాళ్ళు భయపడాలి. మీరేం చేస్తున్నారు? కలెక్టర్స్ అంతా కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి వచ్చి రికార్డు కోసం మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు. బీ క్లియర్, మిస్టేక్ చేసుకోవద్దండి. ఇక్కడ రికార్డుకు మాట్లాడితే లాభం లేదు, పర్ఫార్మెన్స్కి మాట్లాడండి, ఇంప్రూవ్మెంట్కి మాట్లాడండి. You fight, then I will appreciate you.
Sir, Anakapalli sir.
Sir, PMMSY programme ఉంది సార్. ప్రైమ్ మినిస్టర్స్ మత్స్యకార సంపద యోజనలో కొన్ని ఉన్నాయి సార్ యూనిట్స్. అందులో one of the scheme is 5 lakhs unit cost తోటి బోట్స్ ఇవ్వచ్చు సార్. ఆ 5 ల్యాక్స్ యూనిట్ కాస్ట్లో 33 ఫీట్ బోట్ వస్తుంది, 150 కేజెస్ నెట్ వస్తుంది, 5 హార్స్ పవర్ మోటార్ వస్తుంది సార్. అవి తర్వాత మోపెడ్స్ ఇస్తాము. తర్వాత ఆటోస్ ఉన్నాయి. వెహికల్స్ ఒక 20 to 25 lakhs cost తోటి వెహికల్స్ ఉన్నాయి సార్. ఈ వెహికల్స్ అంత కాస్ట్ కాకుండా చిన్న వెహికల్ యూనిట్ కాస్ట్ అనేది ఒకటి ఉంటే ఒకటి బాగుంటుంది సార్. అదే 10-12 ల్యాక్స్ది అదొకటి యూనిట్ కాస్ట్ ఒకటి చేంజ్ కావాలి. తర్వాత బోట్స్ కూడా ఇన్స్టెడ్ ఆఫ్ 5 ల్యాక్స్ కాకుండా 1 lakh, 2 lakh, 3 lakhs ఉంటే వాళ్ళందరూ కూడా తీసుకోవడానికి వీలు ఉంటుంది sir.
Then anybody you can raise your questions, then they will write down. మీరు రాసుకోండి Departments అని చెప్తాను నేను ఎట్లా చేయాలనేది.
Sir, Anakapalli sir.
టైం తక్కువ ఉంది కాబట్టి అందరిని చెప్పనండి, దానిపైన కామెంట్ చేస్తాను.
Sir, Bapatla sir. So బాపట్లలో సార్, సూర్యలంక బీచ్ మరియు Chirala beach is already famous sir. కానీ సార్, ఇప్పుడు NH 167A is nearing completion. Day by day we are having more footfall sir. రేపు మహానగర అమరావతికి Suryalanka is the nearest beach sir. ఇది long stretch of beach sir, and చాలా ప్రిస్టీన్ బీచెస్ ఉన్నాయి, and we are seeing increased interest sir. ఈ మొత్తం బీచ్ని we have to have a special look sir and give a proper guidelines so that tourism అనేది ఒక మంచి డైరెక్షన్లో హైయెస్ట్ క్వాలిటీలో మేము ముందు తీసుకెళ్ళగలుగుతాం sir. Thank you.
మీ దగ్గర Suryalanka one of the most beautiful and scenic place. అది కానీ కరెక్ట్గా ప్లాన్ చేస్తే హైదరాబాద్కి that is a gateway. ఎందుకంటే బీచెస్ ఎక్కడా లేవు అక్కడ, అందరూ ఇక్కడికే వస్తారు. అక్కడి నుంచి మీరు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి డిపార్ట్మెంట్ కూడా మొన్న కూడా చెప్పాను నేను, one of the most advanced companies ఏవైతే ఉన్నాయో క్రియేటివ్ కంపెనీస్ రావాలి. ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి ఆడ ఒక చిన్న హోటల్ కట్టేసి దాన్ని స్పాయిల్ చేస్తే కరెక్ట్ కాదు. హై ఎండ్ టూరిస్ట్ కూడా వచ్చే పరిస్థితి రావాలి, దానివల్ల ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. నేను నిన్న కూడా చెప్పాను, మీరు వర్కౌట్ చేయండి దానికి, అప్పుడే ఇది సాధ్యం అవుతుంది.
Sir, NH 167A sir, అది చిరాల రామాపురం బీచ్ అని, it is going up to the beach sir, zero point. That stretch around 4 kilometers also highest potential is there sir in
నేను ఏమంటానంటే మొత్తం ఆ ఏరియా అంతా తీసుకొని బీచ్ దగ్గరికే రోడ్డు పోవాల్సిన పని లేదు. నేషనల్ హైవే నుంచి మనం రోడ్డు తీసుకుంటాం. ప్రాపర్టీస్ డెవలప్ చేసి ఎక్కడైనా సరే ఇంటర్నేషనల్ టూరిజం అంతా అట్లనే ఉంటుంది కాబట్టి మీరు వర్కౌట్ చేయండి. అక్కడ ఎంత ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, ఎంత సూటబిలిటీ ఉంది, మీరు కలెక్టర్గా మీరు వర్కౌట్ చేసి టూరిజం డిపార్ట్మెంట్ మీరు స్పెషల్ ఫోకస్ పెట్టండి ఈ క్లస్టర్స్ కింద. Will do it.
Sir.
Sir నమస్తే sir, Sathya Sai district sir. Sir, two issues sir. Sir, veterinary వైపు నుంచి సార్, మాకు సత్యసాయి డిస్ట్రిక్ట్కి సెక్సార్టెడ్ సెమెన్ 100% ఫ్రీ ఇచ్చారు సార్. అండ్ అది పబ్లిక్లో కూడా ఇది season sir, we're going to achieve 100% target sir. అయితే సార్, ఇక్కడ మాకు 34 veterinary assistant surgeons vacancies ఉన్నాయి సార్ మా జిల్లాలో. అది లాంగ్ పెండింగ్ ఇష్యూ ఉంది సార్. అండ్ రెండోది సార్, మనకు సహజంగా బ్యాంక్ లోన్స్ ఏదైనా తీసుకోవాలంటే ప్రతి ఒక్కరూ బ్యాంక్ వెళ్ళి అప్రోచ్ అవ్వాలి సార్. ఈ జన్ సమర్థన్ పోర్టల్ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు సార్. దీంట్లో ఒక్కసారి ఫార్మర్ ఈకేవైసీ అయిపోతే ఈవెన్ సూర్య గారు కానీ, ఈవెన్ అనిమల్ హస్బెండరీ, అగ్రికల్చర్ ఏ లోన్ అయినా సరే ఒక single platform sir. So we can track the application, అంత డిజిటల్ అప్రూవలే ఉంటుంది సార్. ఇది కొన్ని జిల్లాలకి, అంటే నార్థన్ స్టేట్స్లో చాలా చోట్ల అన్ని సర్వీసెస్ ఎనేబుల్ చేశారు. మనకి ఇంకా కొన్ని ఎనేబుల్ చేయాల్సి ఉంది sir. We have raised a letter also to the secretary గారు. సో ఇది కనుక వస్తే సార్, మనం అట్ సచివాలయం లెవెల్లోనే ఫార్మర్స్కి అన్ని రకాల లోన్స్ ఇవ్వచ్చు sir with one eKYC. And sir, as far as tourism sector is concerned sir, 13, 16th నుంచి 23rd వరకు సెంటనరీ సెలబ్రేషన్ సత్యసాయిబాబా వారిది మీ యొక్క డైరెక్షన్లో సార్ స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయడం, జీఓఎంసీ ఇచ్చిన అడ్వైజులు అండ్ మన సీనియర్ ఆఫీసర్స్ ఇచ్చిన మార్గదర్శకం ప్రకారంగా ఇంచుమించుగా 8.5 లక్షల పబ్లిక్ వచ్చారు సార్. అండ్ కోఆర్డినేటెడ్గా టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని సక్సెస్ఫుల్గా ఈవెంట్ చేశాం సార్. మీ ధన్యవాదాలు sir. Thank you sir.